PRAISE THE LORD. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని కృపలో ఆత్మీయంగా ఎదుగుతున్నారని నమ్ముతా ఉన్నాను. అయితే ఈరోజు చాలామంది క్రైస్తవులు, చాలామంది బిలీవర్స్ ప్రార్థన చేస్తూ, నేను ఎప్పటి నుంచో ఒక విషయం గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాను, నాకు ఇంకా జవాబు రావట్లేదు. ఎప్పటి నుంచో ఒక విషయం గురించి దేవుణ్ణి అడుగుతూ ఉన్నాను, కానీ ఆ విషయం నాకు దేవుని నుంచి ఏ జవాబు రావట్లేదు, నేను దాన్ని పొందుకోలేకపోతా ఉన్నాను అనేవారికి ఈ వీడియో. మనం ప్రార్థన చేసినప్పుడు దేవుని నుంచి సమాధానం పొందుకోవాలి, ఆన్సర్ మనకి కావాలంటే కొన్ని విషయాలు, మనం అడిగే విషయాలు ఎలా ఉండాలో నేను మీకు ఈ వీడియో ద్వారా చెప్పబోతా ఉన్నాను. అయితే మత్తయి సువార్త 7వ అధ్యాయం 10వ వచనంలో ఆ వాక్యం మనం చూస్తే ఒకసారి చదువుదాం. మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్య నెరిగి ఉండగా పరలోకముందున మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయంగా మంచి ఈవులను ఇచ్చును. ఈ వచనంలో మనం చూస్తే దేవుడు మాట్లాడుతుంది ఏంటంటే మంచి ఈవులు. దేవుడు చెప్తా ఉన్నాడు, మీరు చాలా అడుగుతున్నారు కానీ నేను మంచి ఈవులను ఇచ్చే దేవుడు. దేవుడు మన దేవుడు ఎలా అంటే ఎలాంటి వాడు అంటే ఆయన మంచివి మాత్రమే ఇస్తాడు, మంచివి మాత్రమే, మంచి ఈవులను మాత్రమే ఇస్తాడు. నేను ఒక సేవకుడు చెప్తే విన్నాను, ఒక వ్యక్తి ఇలా ప్రార్థన చేస్తున్నాడంట, ప్రభువా నాకు పెద్ద పెద్ద వెహికల్ కావాలి, ఇంకా నా చుట్టూ లేడీస్ ఉండాలి, నా చుట్టూ ఆడవాళ్ళు ఉండాలి, ఎప్పుడు ఎప్పుడు నన్ను పొగుడుతూ ఉండాలి, ఎప్పుడు లేడీస్ నా చుట్టూ ఉండాలి, ఇంకా నా చేతిలో ఎప్పుడు డబ్బులు ఉండాలి ప్రభువా, నా చేతిలో ఎప్పుడు డబ్బులు ఉండాలి ప్రభువా అని ఈ విధంగా ఒక వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు. అయితే దేవుడు అతనికి ఒక కండక్టర్ జాబ్ ఇచ్చాడంట. కండక్టర్ జాబ్ ఇస్తే, అదేంటి ప్రభువా, నేను అడిగింది ఏంటి, నువ్వు ఇచ్చింది ఏంటంటే, అరే నువ్వు అడిగిందే నేను ఇచ్చాను. ఏంటిదంటే నువ్వు పెద్ద బండి కావాలన్నా, ఆర్టీసీ బస్ కంటే పెద్ద బండి ఏది ఉండదు. ఇంకా అతని చేతిలో ఎప్పుడు డబ్బులు ఉంటాయి, ఎప్పుడు డబ్బులు ఉంటాయి. నువ్వు అడిగావు, నీ చేతిలో ఎప్పుడు డబ్బులు ఉండాలన్నావు, ఏదో నీ చేతిలో ఎప్పుడు చిల్లర ఉంటాయి. ఇంకా నీ చుట్టూ జనాలు ఉండాలి, స్త్రీలు ఉండాలని నువ్వు కోరావు కదా, ఇదిగో నీ చుట్టూ ఎప్పుడు స్త్రీలు ఉంటారు, జనాలు ఉంటారు. ఈ విధంగా దేవుడు అతనికి ఒక కండక్టర్ జాబ్ ఇచ్చి తనకి సమాధానం ఇచ్చాడంట. ఇంకో సేవకుడు కూడా ప్రార్థన చేస్తా ఉన్నాడు, ప్రభువా నాకు బైక్ కావాలి, బైక్ కావాలి, నాకు పెద్ద బుల్లెట్ బైక్ కావాలి, బుల్లెట్ బైక్ కావాలని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఇచ్చాడంట. అయితే తనకి యాక్సిడెంట్ అయ్యి ఆ యాక్సిడెంట్లో తన రెండు కాళ్ళు కోల్పోయాడు. ఈరోజు మీ ప్రార్థన ఎలా ఉంది? మీ ప్రార్థన ఎలా ఉంది? మీరు ఏం అడుగుతున్నారు? దేవుడు అంటున్నాడు, నేను ఎంతో నిశ్చయంగా మంచి ఈవులను ఇస్తానని చెప్తున్నాడు దేవుడు. మీరు అడిగేవి ఏదైనా మంచి ఈవులై ఉండాలి. మంచి ఈవులను అడగాలి, మంచి వాటిని అడగాలి. దేవుడు మంచి వాటిని మాత్రమే ఇస్తాడు. మీ ఇష్టం వచ్చినట్లు మీరు ఏది పడితే అది ప్రార్థన చేస్తే దేవుడు ఇవ్వడు. చాలామంది చర్చిలకి ఎలా వస్తారంటే, చర్చిలకు వచ్చి ప్రభువా నేను ఈ అమ్మాయిని లవ్ చేశాను, ఈ అమ్మాయిని ఇవ్వు, లేకపోతే నాకు పలానా కార్లు ఇవ్వు, పలానా బైక్లు ఇవ్వు, ఇవే ప్రార్థన చేస్తారు. కానీ మంచి వాటి గురించి, దేవుడు ఆలోచించే వాటి గురించి ఎవరు ప్రార్థన చేయరు. నువ్వు మంచి కోసం అడిగితే దేవుడు ఖచ్చితంగా ఇస్తానని చెప్తున్నాడు. ఈరోజు నీ ప్రార్థన ఎలా ఉంది? నువ్వేం ప్రార్థన చేస్తున్నావు? నువ్వు మంచి వాటిని అడిగితే ఖచ్చితంగా దేవుడు మంచి వాటిని ఇస్తాడు. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 4వ వచనంలో ఇలా ఉంది, ఒకసారి చదువుదాం. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తమును వినియోగించుటకై దురుద్దేశంతో అడుగుదురు గనుక మీకు ఏమీ దొరకటలేదు. ఒకవేళ మీరు దేవుణ్ణి అడిగితే ఎలా అడుగుతున్నారంటే, భోగములు, లగ్జరీ కోసం అడిగేవాళ్ళు కొంతమంది, ఇంకా దురుద్దేశంతో, చెడ్డ ఉద్దేశంతో అడిగేవాళ్ళు కొంతమంది. చాలామంది ఇతరుల నాశనం, ప్రభువా పలానా వాడు నన్ను తిట్టాడు, వాడు నాశనం అయిపోవాలి. దేవుడు ఎప్పుడు అలాంటి ప్రార్థనలు వినడు. వేరే దురుద్దేశాలతో ప్రార్థన చేస్తే దేవుడు అలాంటి ప్రార్థన వినడు. నీ లగ్జరీ కోసం దేవుడు ఎప్పుడు లగ్జరీని ఇష్టపడు. లగ్జరీ కోసం ప్రార్థన చేస్తే దేవుడు ఇవ్వడు. చాలామంది వాళ్ళ కోసమే ప్రార్థన చేసుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. ప్రభువా నాకు అది ఇవ్వు, నాకు ఇది ఇవ్వు, నాకు అది ఇవ్వు, ప్రభువా పలాంది జాబ్ ఇవ్వు, పలానా జాబ్ ఇవ్వు, పలానా అప్పులు తీర్చు. అందరూ స్వార్థం కోసం ప్రార్థన చేసుకుంటున్నారు. అయితే ఎవరైతే ఎదుటి వారి కోసం, ఎదుటివారి ఆరోగ్యం కోసం, మనుషులందరి నిమిత్తం ప్రార్థన చేయమని వాక్యం చెప్తా ఉంది. చాలామందికి ప్రార్థన ఎలా చేయాలో కూడా తెలియదు. అంటే ఎలా ఉంటాయంటే వాళ్ళ ప్రార్థనలు 5 నిమిషాలు 10 నిమిషాలు చేసి, ప్రభా నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, రిక్వెస్ట్ లెటర్ పెట్టేసి ఇంకా నాకు అది కావాలి ప్రభా, నాకు ఇది కావాలి ప్రభా అని ఇక ప్రార్థన ఆపేస్తారు. ప్రార్థన అది కాదు. నా ప్రార్థన ఎలా ఉంటుందో నేను పంచుకోవాలనుకుంటున్నాను. నా ప్రార్థన ఎలా ఉంటుందంటే వాక్యాన్ని నేను ప్రార్థనగా చేస్తాను. వాక్యం చాలామంది ప్రార్థన చేస్తారు కానీ వాక్యం చదవరు. మన ప్రార్థన వాక్యమే మన ప్రార్థనగా ఉండాలి. వాక్యాన్నే మనం ప్రార్థనగా చేయాలి. దావీదు రాసిన కీర్తనలు చదువుతూ నేను అదే ప్రార్థనగా చేస్తాను. ప్రభువా నేను ఇలా ఉండాలి ప్రభువా, నేను ఇలా చేయాలి ప్రభువా, నేను ఇలా ఉండాలి ప్రభువా. వాక్యాన్ని చదివితే మనం ప్రార్థన ఎలా చేయాలో మనకు తెలుస్తుంది. గంటలు గంటలు ఎలా ప్రార్థన చేయాలి, ఎలా ప్రార్థన, చాలామంది గంటలు గంటలు ప్రార్థన చేయాలని చూస్తారు, ట్రై చేస్తారు, కానీ వాళ్ళ వల్ల కాదు. ఎలా మనం గంటలు గంటలు దేవునితో గడపగలం, ప్రార్థనలో గడపగలం అంటే ఎక్కువ ఎవరైతే వాక్యాన్ని చదువుతారో వాళ్ళు ఎక్కువ ప్రార్థనలో గడపగలరు. ఈరోజు నువ్వు వాక్యాన్ని ఎక్కువ చదువు, ప్రార్థన ఎక్కువ చేస్తావు. వాక్యాన్ని ప్రార్థనగా చేయడం మనం నేర్చుకుందాం. ఇతరుల కోసం, అనేక మంది కోసం మనం ప్రార్థన చేయడం నేర్చుకుందాం. ఓన్లీ మన కోసమే కాకుండా ఇతరుల కోసం కూడా మనం ప్రార్థన చేయడం నేర్చుకుందాం. ఈ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నాడని నేను అనుకుంటున్నాను. అయితే మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడని నమ్ముతా ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు. కృప చూపించండి నాయన, నీకు వందనాలు. ఎవరైతే వీడియో చూశారో ప్రభువా, ప్రార్థనలో పాల్గొంటున్నారో ప్రభువా, ఏ విషయాల గురించి అయితే వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారో అయ్యా, వాళ్ళ విజ్ఞాపనలన్నింటినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈరోజు ఎలా ప్రార్థన చేయాలో మీరు మాకు తెలియజేసినందుకు మీకు వందనాలు. మంచి ఈవులను అడిగితే, మంచి విషయాల గురించి అడిగితే మీరు ఎంతో నిశ్చయంగా మీరు మాకు ఇచ్చే దేవుడుగా ఉంటా ఉన్నారు ప్రభా. మీకు వందనాలు, స్తోత్రాలు. మా భోగం నిమిత్తం కాకుండా అయా, దురుద్దేశంతో కాకుండా మా ప్రార్థన మీకు ఇష్టమైన ప్రార్థనగా ఉండునట్లు మీ కృపను దయచేయమని వేడుకుంటా ఉన్నాను ప్రభా. మీ సహాయాన్ని దయచేయండి. ఎవరైతే ఈ వీడియో అయా చూస్తూ ఉన్నారో ప్రభా, వాళ్ళ మనవులన్నింటినీ మీరు జ్ఞాపకం చేసుకొని వాళ్ళు అడుగుతున్నవి అయా మంచి ఈవులు అయితే అయా మంచి వాటిని వాళ్ళు అడుగుతున్నట్టయితే ప్రభా, వాళ్ళకి ఎంతో నిశ్చయంగా మీరు అనుగ్రహించే దేవుడుగా ఉంటా ఉన్నారు. అయా వాళ్ళు అడిగిన వాటన్నిటిని, మంచి ఈవులన్నిటినీ మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తా ఉన్నాను ప్రభా. మీకు వందనాలు, స్తోత్రాలు. కృప చూపించండి, దీవించండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Praise the Lord. ఈ వీడియో ద్వారా మీరు దీవించబడ్డారని నేను అనుకుంటా ఉన్నాను. ఇంకా ఇలా అనేకమైన వీడియోలు మీరు చూడడానికి, వినడానికి ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వాక్యం ద్వారా మీరు దీవించబడినట్టయితే ఈ వీడియోని అనేక మందితో షేర్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. ఇలాంటి వాక్యాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Praise the Lord.